ఒక వింత ఆలోచన వచ్చింది నా మనస్సులో, భగవద్గీతకు అసలు పేరేమిటి అని. భగవద్గీతకు అసలు పేరేమిటి అని ఒక విచారణ వస్తే అది స్ఫురించింది, దానికి ప్రమాణాలు కూడా దొరికినాయి. యోగశాస్త్రము. భగవద్గీత అసలు పేరు యోగశాస్త్రం. కనుక యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ అని భగవంతుడు అంటున్నాడు. అలాగే నా నిరగ్నిర్నచాక్రియ, అగ్నిహోత్రం వదిలిపెట్టేసేసి సంధ్యావందనాది క్రియలన్నీ మానేసేస్తే వాడు సన్యాసి అయిపోయినాడని అనుకోవద్దు. సన్యాసిత్వం దేనివల్ల వస్తుందంటే ఫలాపేక్షారహితంగా కర్మలు చేసినప్పుడు సన్యాసం చేసిన సన్యాసమే అవుతుంది, వైరాగ్యము అనేటువంటిది చెప్పారన్నమాట. కనుక ఈయన కర్మ సిద్ధాంతం వాడు, ఈ మండన మిశ్రుల వారు. ఆ కర్మ సిద్ధాంతాన్ని బట్టి అవే మానవుడికి ఉపాధేయము అనేటువంటి సిద్ధాంతంతో ఉన్నాడు కనుక ఆ మండన మిశ్రులకు ఉభయ భారత్తో జరిగినటువంటి వివాహము మొదలైనటువంటిది షోడశ సంస్కారాల్లో ఒక సంస్కార విశేషం కనుక దానిని గురించి చాలా పెద్దగా విస్తృతమైనటువంటి భాగంలో ఈ గ్రంథంలో చెప్పారు. మనకు ప్రస్తుతానికి దానితో పెద్ద అవసరం లేదు. ఆయన వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయినారు. ఆ భార్యాభర్తలు అవటం అనేటువంటిది మన వాళ్ళు చెప్తారు కదా రామాయణంలో, ఇయం సీత మమసుత సహధర్మచరీతవ పాణిం గృహ్ణీష్వ పాణినా అని జనక మహారాజు అన్నాడు. ఇయం సీత మమసుత సహధర్మచరీతవ, ఎప్పటి నుంచి? పెళ్ళైన దగ్గర నుంచి కాదు. Marriages are made in heaven అంటారు. ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు ఊరికే లాంఛనంగా తెర తీయడం మాత్రమే. కనుక అటువంటి వివాహం మండనమిశ్రులకు వారికి అయింది, వాళ్ళు కాలక్షేపం చేస్తున్నారు. ఇట్లాగా ఒక్కొక్క దేవత అంశతో ఒక్కొక్కళ్ళు భూలోకంలో స్వామివారిని సేవించటానికి, స్వామివారికి సహకరించటానికి, స్వామివారి కార్యాన్ని సఫలం చేయటానికి వాళ్ళందరూ ఒక శరీరంలోని అంగాలలాగా, దేహంలో అనేకమైన అంగాలు ఉన్నాయి, కాళ్ళు, చేతులు, ముక్కు, కన్ను, చెవి మొదలైనటువంటివి ఉన్నాయి. ఈ రకంగా వీళ్ళందరూ కూడా మామూలుగా రెండు బ్రహ్మాండము అని పిండాండము అని రెండు ఉన్నాయి. పిండాండం అంటే వ్యక్తి, బ్రహ్మాండం అంటే ప్రపంచం. ఆ బ్రహ్మాండంలో కూడా పిండాండంలో బ్రహ్మాండంలో ఏమున్నాయో పిండాండంలో అవన్నీ ఉంటాయి అని వాటినన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చెప్పి మనకు చెప్తున్నారు. తర్వాత విషయం ఏమిటంటే నాలుగవ సర్గ శంకర దిగ్విజయము అనేటువంటి గ్రంథంలో మాధవ విద్యారణ్యుల వారు నాలుగవ సర్గలో శ్రీ శంకరుల యొక్క కుమార చరితము. నేను మొదటి నుంచి చెప్తున్నాను ఒక మాట, జన్మ కర్మచ మే దివ్యం అని. నా జన్మ నా కర్మ దివ్యంగా ఉంటాయి అంటే లోక సామాన్యంగా ఉండవు అనేటువంటి మాటను ప్రకటించాడు భగవంతుడు. అందుకని బాల్యంలో పుట్టిన వెంటనే శంకరాచార్యుల వారు ఏం చేశారు మనందరికీ తెలిసిన విషయమే. 32 సంవత్సరాలు, 32 సంవత్సరాలు, అందులో 4 భాగాలు, 8, 16, 24, 32, అట్లాగా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క రకమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు తయారు చేసుకుంటారు. అథ శివో మనుజో నిజమాయయా ద్విజగృహే ద్విజమోదముపావహన్ ప్రథమహాయన ఏవ సమగ్రహీత్ సకల వర్ణమసౌ నిజభాషికాం. మొదటి సంవత్సరం, పుట్టిన మొదటి సంవత్సరంలోనే ఆయనకు సర్వ అక్షర జ్ఞానం కలిగిందిట. ఏమంటారు పెద్దవాళ్ళు ఒక మాట అంటారు, ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్యాహ. ప్రాక్తన పురాకృత పూర్వపు జన్మలోని విద్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి. మనం అదే చాలా పర్యాయాలు అనుకున్నాం. కొంతమంది పుట్టుకతోనే సంగీత విద్వాంసులు అవుతారు, కొంతమంది పుట్టుకతోనే అనేకమైన శాస్త్రాల్లో పరిశోధన చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళ ఆ మాట తీరు అవన్నీ చూస్తే చాలా గొప్పగా ఉంటుంది. నేను అనంతపురంలో ఉండగా ఒకసారి ఓ చిన్న పిల్ల, 7-8 ఏళ్ల వయస్సు, అంత కూడా ఉండదేమో, అంతే ఉంది. సంతోషి మాయి అని పేరు పెట్టి వాళ్ళ తండ్రి తీసుకొచ్చాడు. ఒక నార్త్ india వాళ్ళు తీసుకొచ్చారు. ఆ అమ్మాయి ఒక పీఠం మీద కూర్చోబెట్టారు. ఆమె ఒక చక్కని పాట పాడుతూ అందరి చేత పలికించిందండి. ఏదో రఘుపతి రాఘవ రాజారాం లాంటి పాట అనుకోండి. ఆమె ఒక పాదం చెప్పడం, పెద్ద పెద్దవాళ్ళు తలలు పండిన వాళ్ళందరూ ఎదురుగుండా ఉండి దాన్ని అనలేక తొట్లు పడుతూ ఉంటే మళ్ళీ ఆపి ఇదిగో ఇట్లా అను అనిపించింది. 5-6 ఏళ్ల వయస్సు కలిగినటువంటి పిల్ల. ఎక్కడి నుంచి వచ్చింది? ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్యా. పూర్వజన్మ విద్యలు అనేటువంటివి ఆ రకంగా భాసిస్తూ ఉంటాయి. అందుకనే శంకరాచార్యుల వారు ప్రథమహాయన ఏవ, మొట్టమొదటి సంవత్సరంలోనే అక్షర విజ్ఞానం అంతా వశం చేసుకున్నాడు. అక్షర విజ్ఞానం అనేటువంటిది ఆషామాషి వ్యవహారం కాదు. అక్షరాలంటే మనం అ, ఆ, ఇ, ఉ అంటామే, వీటిని గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. ఆ అనేటువంటిది సంస్కృత భాషలో వేద సంబంధంగా 18 రకాలుగా ఉంటుంది అని చెప్పారు. 18 ఆ అకారాలు 18 ఉన్నాయి. మనం ఎన్ని నేర్చుకుంటున్నాం? 2 నేర్చుకుంటున్నాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ అంటున్నాం. కానీ ఆ అనేది 18 రకాలుగా ఉంది అని అన్నారు. ఏమిటి 18 రకాలు? మొట్టమొదట కాల ప్రమాణాన్ని బట్టి హ్రస్వము, దీర్ఘము, ప్లుతము అని 3. అ, ఆ, ఆ 3. ఈ ప్లుతం అనే ఒక అక్షరం ఉంది అనే సంగతే మనకు చాలామంది తెలియదు. ప్లుతము మనం వాడుతున్నాం. అంత దూరాన ఉన్నవాడిని ఒరే అంటాం, అంటే దీర్ఘం కంటే సాగదీస్తాం. దానికి ఓ పేరు పెట్టారు, దాని పేరు ప్లుతము అని.